Creative director Krishna Vamsi తన పర్సనల్ లైఫ్ గురించి కొన్ని విషయాలు చెప్పుకొచ్చారు. తన మెంటాలిటీని మార్చడానికి Ramya Krishna ఎన్నోసార్లు నాతో ఆర్గ్యుమెంట్కు దిగిందన్నారు. ప్రపంచంలో నిన్ను ఎవ్వరూ మార్చలేరంటూ కామెంట్ చేసే Ramya Krishna నా లైఫ్లో దొరికిన ఏంజల్ అని ప్రశంసించారు. ఇప్పుడు ఈ విషయాలు ఎందుకు చెబుతున్నానో కూడా వివరించారు. తానేదో నష్టాల్లో ఉండి తన భార్య దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నట్టు వచ్చిన వార్తల్లో వాస్తవం లేదని, Ramya Krishna నుంచి ఇంతవరకు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని, అటువంటి పరిస్థితి ఎదురైతే మరుక్షణం చనిపోయినట్టు లెక్క అని తనపై వస్తున్న పుకార్లకు క్లారిటీ ఇచ్చారు Krishna Vamshi. చాలామందికి ఈ విషయాలు తెలియక Ramya Krishna నాకు విడాకులు ఇచ్చిందన్న రూమర్స్ పుట్టించారని, ఆ వార్తలు తాను పట్టించుకోనంటూ మీడియాపై ఘాటుగానే స్పందించారు. నేను తీసిన సినిమాల్లో కొన్ని ఫెయిల్ అయినా దర్శకుడిగా ఎప్పుడూ ఫెయిల్ కాలేదన్నాడు Krishna Vamshi.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.